Hi friends, good evening all of you. మరి ఈరోజు మనం ఎమర్సన్ చెప్పినటువంటి ఒక మంచి మాట చెప్పుకుందాం. విజయానికి దగ్గర మార్గం మరోసారి చక్కగా ప్రయత్నించడమే. మరి ఆ ప్రయత్నంలోనే మీరున్నారని నాకు తెలుసు, నాకు తెలుసు అన్న విషయం మీకు కూడా తెలుసు. ఈరోజు కెమిస్ట్రీలో మరో చిన్న బిట్టుబడేదానికి అవకాశం ఉన్నటువంటి పార్ట్తో మీ ముందుకు వస్తున్నాము. ఓకే, ఇక్కడ మనకి కొన్ని సంయోగ పదార్థాలు మనకి యొక్క ప్రయోగశాలలో తయారు చేస్తారు. వాటి యొక్క ఉపయోగాలు నిజ జీవితంలో చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని మనకి నిజ జీవిత అన్వయం ఏదైతే ఉంటుందో అది మాత్రమే మనకి ఎగ్జామినరు మనకి గుర్తుందా లేదనేది ఒకటి అడుగుతారు. మరి వీటిలో ఒక్కట వచ్చేదానికి అవకాశం ఉంది చూడండి friends. Calcium sulphate. Calcium sulphate అనేటువంటిది మనం జనరల్గా జిప్సం అంటాము. సిమెంట్ పరిశ్రమలో బంకమట్టి జిప్సం కలుపుతారు అనమాట, ఒక వన్ బై థర్డ్ పర్సెంట్. మరి ఇక్కడ అడిగేది ఏంటంటే సిమెంట్ తయారీలో, సిమెంట్ పరిశ్రమలో ఉపయోగించేటువంటి సంయోగ పదార్థం ఏమిటి? కాల్షియం సల్ఫేటు లేదా జిప్సం అని కూడా అడుగుతాడు. సిమెంట్ సల్ఫేటు అలా గుర్తుపెట్టుకోండి. Calcium sulphate, cement. Sodium thiosulphate. Sodium thiosulphate అనేటువంటిది దీన్ని మామూలుగా హైపో ద్రావణం అని కూడా అంటారు. ఇది సిరా మరకలను తొలగించడానికి వాడతారన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. హైపో ద్రావణము, సిరా, హైపో సిరా అయిపోయింది. పాతకాలంలో సిరా ఇంకుతో పెన్నులు రాసేవాళ్ళు. అప్పుడు ఇంక్ అయిపోయినప్పుడు మనం అయిపోయింది అంటాం కదా, అలాగా సిరా అయిపోయింది అలా గుర్తుపెట్టుకోండి. సిరా మరకను తొలగించడానికి హైపో ద్రావణాన్ని వాడతారు. హైపో సిరా, సిరా అయిపోయింది అలా కొండ గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకసారి ఇది గ్రూప్ త్రీలో అడిగాడు. మీథేను గల మరొక పేరు అని అడిగాడు. మార్స్ గ్యాస్ లేదా మార్స్ వాయువు అంటారు అన్నమాట. దీన్ని కానీ పీల్చుకుంటే ప్రాణ అపాయం కూడా ఉంది. అందుకని దీన్ని విషవాయువు అని కూడా మనం అంటారు. కాబట్టి ప్రయోగశాలలో కూడా దీన్ని జాగ్రత్తగా భద్రపరుస్తూ ఉంటారు అన్నమాట. ఇక కాల్షియం హైడ్రాక్సైడ్. కాల్షియం ఆక్సైడ్ అంటే పొడి సున్నము, హైడ్రాక్సైడ్ అంటే తడి సున్నం. ఎందుకంటే హైడ్రా అనేటువంటి వస్తే తడి, హైడ్రా లేకపోతే పొడి అన్నమాట. గుర్తుపెట్టుకోండి. మనకి పెండ్లిళ్ళకు అందుకు తెల్ల సున్నం వేస్తాం, వెల్లవేయటం, అది కాల్షియం హైడ్రాక్సైడ్ అనమాట. అంటే పొడి సున్నంలో నీళ్లు పోస్తే కాల్షియం హైడ్రాక్సైడ్ తడి సున్నం అవుతుంది. అది ఇండ్లకు వెళ్ళవేయటానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే గాలిలోని సిఓ టూతో చర్య జరిపి అది తెల్లటి రంగు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని మనకి చెప్తాం బొగ్గు పులుసు వాయువు మరి ఈ యొక్క పాల వలె మారుస్తుందని ప్రయోగశాలలో కూడా మనం చిన్నప్పుడు ప్రయోగాలు చేసుకున్నాం. బొగ్గు పులుసు వాయువు అంటే సిఓ టూ అనమాట. కాల్షియం హైడ్రాక్సైడ్ అంటే తడి వాయువు, కాల్షియం ఆక్సైడ్ అంటే పొడి సున్నం. ఇది క్రిమి సంహారిణిగాను నిర్జలీకరణగాను, అంటే నీటి యొక్క శాతం వేరే పదార్థాల నుంచి తీయటానికి మరియు క్రిములను చంపడానికి కూడా ఈ యొక్క పొడి సున్నాన్ని వాడుతుంటారు అన్నమాట. దాంట్లోనే ముడత ముందుగా కూడా మనం చెప్పుకుంటుంటాం. కాల్షియం కార్బోనేట్. కాల్షియం కార్బోనేట్ అంటే సున్నపురాయి, అంటే సిమెంటు రాయి మొదలగు ఈ యొక్క రాళ్ళు తయారు చేయటాలు దీన్ని ఉపయోగపడతారు. కాల్షియం కార్బోనేటు సిఏసిఓ త్రీ. ఇది అడగడు.
కాల్షియం కార్బోనేట్ సిమెంట్ రాయి అన్నమాట. మనకి గవ్వలు, ఈ యొక్క స్పాంజీ పొరిపెర వర్గానికి చెందినటువంటి వాటిలో కూడా ఈ యొక్క కాల్షియం కార్బోనేట్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ sodium bicarbonate, sodium bicarbonate very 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 important. ఇది ఒకసారి గోడి ఈ యొక్క గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా అడగటం జరిగింది. సోడియం బైకార్బోనేట్ బేకింగ్ సోడా ఇది దేంట్లో ఉపయోగిస్తారు అనేటువంటిది కూడా అడుగుతాడు అన్నమాట. ఇక్కడ రొట్టెలు అంటే బ్రెడ్, బ్రెడ్ గుర్తుపెట్టుకోండి. సోడియం బైకార్బోనేటు దానికి మరో పేరు బేకింగ్ సోడా. దేంట్లో ఉపయోగపడుతుంది? బ్రెడ్లో ఉపయోగపడుతుంది, అంటే రొట్టెల పరిశ్రమలో ఉపయోగపడుతుంది. అలా గుర్తుపెట్టుకో అన్ని bi baking bread. Sodium carbonate ఇది జనరల్గా బట్టలు మనకి ఈ యొక్క త్రిబుల్ ఎక్స్, సర్ఫ్ ఎక్సెల్ ఇటువంటి వాటిల్లో ఉండేటువంటిది అనమాట సోడియం కార్బోనేటు. మరి గాజు, సబ్బు, బోరాక్స్ ఇటువంటి వాటిల్లో తయారీలో దీన్ని ఉపయోగిస్తారనమాట. సోడియం కార్బోనేట్ అనేటువంటి దేనితో దేంట్లో ఉపయోగిస్తారని అడుగుతూ ఉంటారు. సబ్బులో ఎక్కువగా మనకి ఇది అడుగుతూ ఉంటారు అన్నమాట. గాజులో కూడా కొద్దిగా కొద్ది మోతాదులో ఉపయోగిస్తారు. ఓకే, సోడియం హైడ్రాక్సైడు దాహక సోడా, సోడా పదార్థాల్లో ఉపయోగ.